Good evening to everybody, welcome to all. ఈరోజు మనము ఈ forest section officer notification ఏదైతే ఉందో, ఈ వంద పోస్టులు నోటిఫికేషన్ పడింది కదా, ఈ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కి సంబంధించి చాలామంది అభ్యర్థులు ఒకటే రీతిన చాలామంది డౌట్స్ రైజ్ చేస్తున్నారు, మెసేజెస్ పెడుతూ ఉన్నారు, మెయిల్స్ చేస్తున్నారు. ఈ క్వాలిఫికేషన్కి సంబంధించి సార్ మరి forest range officer, assistant conservator of forest, forest section officer ఈ మూడు నోటిఫికేషన్లు వచ్చేసరికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచే. అయితే ఈ ఫారె ఈ వీటికి ఎగ్జామ్ ప్యాటర్న్ ఏదైతే ఉందో general studies, mathematics, general forestry మూడింటికి కూడా ఏసీఎఫ్కి, ఎఫ్ఆర్ఓకి, ఎఫ్ఎస్ఓకి మూడింటికి కూడా ఒకటే ఎగ్జామ్ ప్యాటర్న్ ఉంది, ఒకటే మార్క్స్కి ఎగ్జామ్ జరిగింది. అయితే ఎడ్యుకేషన్ qualification విషయంలో మాత్రము ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా ఇచ్చారు సార్. ఎఫ్ఆర్ఓకి ఎఫ్ఎస్ఓకి ఉన్నటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఎఫ్ఎస్ఓకి లేవు సార్, మరి మేము అప్లై చేసుకోవచ్చా లేదా అని అడుగుతున్నారు. కొందరేమో మేము ఫలానా ఫలానా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ జరిగా చదివామని, ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ చదివామని, మాకు డిగ్రీలో బీఎస్సీలో జువాలజీ, బయాలజీ, ఈ కెమిస్ట్రీ వీటిలో ఇట్లా ఒక్కొక్కటి ఉందని, లేకపోతే డిగ్రీ లెవెల్లో మాకు వాటిలో ఒక ఒక సబ్జెక్ట్ ఉందని, ఇట్లా రకరకాల వెటర్నరీ వెటర్నరీ చేసామని, మెడికల్ చేసామని ఇట్లా రకరకాలుగా అడుగుతున్నారు. వాటి వాటికి మీకు నేను కొంచెం ఒక చిన్న క్లారిఫికేషన్ ఇవ్వదలుచుకున్నాను. ఒకసారి ఇక్కడ చూద్దాము. FSO నోటిఫికేషన్ ఒకసారి చూద్దాం. ఇది FSO నోటిఫికేషన్, అది education qualification. The candidate should possess a prescribed academic qualification as on the date of this notification. The date of this notification shall be crucial date for calculating the experience including the practical experience, right? ఎవరైతే ఈ నోటిఫికేషన్కి FSO పోస్ట్కి అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళు వాళ్ళకి ఈ నోటిఫికేషన్ వచ్చే నాటికి మీరు మీ అకాడమిక్ qualification అనేది పొంది ఉండాలి, అంటే మీ డిగ్రీ రిజల్ట్, ఫైనల్ రిజల్ట్ అనేది వచ్చి ఉండాలి అనేది దాని అర్థం. అట్లనే in respect of other than the prescribed education qualification claiming equivalence, the decision of the concern department unit office shall be final. ఏమంటుండు, ఎవరైతే ఇక్కడ మెన్షన్ చేసినటువంటి education qualification కాకుండా దానికి సమానమైన qualification ఎవరైతే ఉన్నారో, నాకు మీరు మెన్షన్ చేసిన qualification కాకుండా దానికి సమానమైందే, ఈ నేను చేసిన కోర్సు కూడా సమానమైందే అని ఎవరైతే దాన్ని క్లెయిమ్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు క్లెయిమ్ చేసుకోవాలన్నప్పుడు వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్నప్పుడు వాళ్ళు ఈ పోస్ట్కి ఎలిజిబులా కాదా అనేది ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో వాళ్ళు ఫైనల్ చేస్తారు అని అంటున్నారు. తర్వాత note, if the applicant possess a equivalent of education equivalence of the qualification other than the prescribed qualification in the commission notification, the applicant should produce a copy of the government order to the commission in advance with ten days of the Ten days of last date for the submitting application, failing which their application will be rejected. ఎవరైతే ఇక్కడ మెన్షన్ చేసినటువంటి క్వాలిఫికేషన్స్ కాకుండా దీనికి సమానమైన క్వాలిఫికేషన్స్ నాకు ఉంది అని ఎవరైతే అప్లై అప్లై చేయాలనుకుంటారో వాళ్ళు ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఆన్లైన్ అప్లై చేయడానికి పది రోజులు లాస్ట్ డేట్కు ముందు, ఫర్ ఎగ్జాంపుల్ ఈ నోటిఫికేషన్కి అప్లై చేయడానికి ఆగస్టు ఇరవై లాస్ట్ డేట్ అనుకో, అంటే ఆగస్టు పదిలోపు మీరు ఏపీఎస్సి ఒక లెటర్ పెట్టుకోవాలన్నమాట. అయ్యా నా క్వాలిఫికేషన్ ఇది, కానీ మీరు ఎడ్యు మీరు నోటిఫికేషన్లో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కింద ఇది ఇచ్చారు, నేను చదివిన క్వాలిఫికేషను మీరు నోటిఫికేషన్ ఇచ్చిన క్వాలిఫికేషన్కి సమానమైందే, దీనికి సంబంధించి గవర్నమెంట్కి సంబంధించి రకరకాల ఇట్లా జియో ఉంది, రకరకాల సర్కులర్ ఉందని మీరు లెటర్ పెట్టుకోవాలి. లెటర్ పెట్టుకున్నప్పుడు అప్పుడు కమిషన్ దానికి మీకు రిప్లై ఇస్తుంది అనమాట. ఓకే, మీరు పెట్టుకుంది దీనికి మేము ఈ నోటిఫికేషన్ ఇచ్చిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సమానమైంది అనో లేకపోతే సమానం కాదనో మీకు రిప్లై ఇస్తుంది అనమాట. రైట్, అది దీనికి సంబంధించి. అయితే ఏంటి ఈ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీస్ సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఇచ్చిండు? Must possess a bachelor's degree in botany, forestry, horticulture, zoology, physics, chemistry, mathematics, statistics, geology or agriculture as the subject or. ఇవి నార్మల్ డిగ్రీ అనమాట. డిగ్రీలో మీరు జువాలజీ కానీ, ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, మ్యాథమెటిక్స్ కానీ, స్టాటిస్టిక్స్ కానీ, జియాలజీ కానీ లేదా అగ్రికల్చర్ కానీ వీటిని యాజ్ ఏ సబ్జెక్ట్ ఒకనొక సబ్జెక్ట్గా కలిగి ఉండి మీరు డిగ్రీ కనుక కంప్లీట్ చేస్తే వాళ్ళందరూ కూడా మీరు అప్లై చేసుకోవడానికి అర్హులు అనమాట. రైట్, అలానే ఆర్ లేదా bachelor's degree in engineering with chemical engineering, mechanical engineering, civil engineering of any university India. ఇట్లా ఇంజనీరింగ్ అయితే మెకానికల్ ఇంజనీరింగ్ వాళ్ళు, కెమికల్ ఇంజనీరింగ్ వాళ్ళు, అలాగే సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళు వీళ్ళు అప్లై చేసుకోవచ్చని ఇచ్చిండు. తర్వాత ఫిజికల్ స్టాండర్డ్కి సంబంధించి అయితే ఇప్పుడు నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, ఒకసారి దీనికి సంబంధించి చాలామంది మమ్మల్ని క్వశ్చన్ క్వశ్చన్స్ అడిగినప్పుడు, డౌట్స్ రైజ్ చేసినప్పుడు నేను దీనికి సంబంధించి చాలా సెర్చ్ చేశాను వెబ్లో కూడా. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏ ఎడ్యుకేషన్, ఫర్ ఎగ్జాంపుల్ మెకానికల్కి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి ఈక్వలెంట్ క్వాలిఫికేషన్స్ ఏంటి, రైట్, సివిల్కి ఈక్వలెంట్ క్వాలిఫికేషన్స్ ఏంటి, ఇట్లా బాటనీకి ఈక్వలెంట్ క్వాలిఫికేషన్స్ ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ జువాలజీకి ఈక్వలెంట్ క్వాలిఫికేషన్స్ ఏంటని నేను చెక్ చేసినప్పుడు ఒక మంచి ఇన్ఫర్మేషన్ మనకు దొరికింది. దాన్ని కూడా నేను ఒకసారి ఇప్పుడు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఎఫ్ఎస్ఓకి సంబంధించి ఎఫ్ఎస్ఓ సిలబస్ కానీ ఎగ్జామ్ ప్యాటర్న్ కానీ మొత్తం యాజ్ it ఈస్గా ఎఫ్ఆర్ఓకి ఎఫ్ఎస్ఓ కూడా అంతే ఉంటుందన్నమాట. ఒకసారి గమనించండి. అయితే ఈ ఎఫ్ఎస్ఓ అనేదేమో ఏఎస్ఐ క్యాడర్, ఎఫ్ఆర్ఓ అనేమో సిఐ క్యాడర్, అంటే యూనిఫామ్ సర్వీస్ కింద మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే ఈక్వలెంట్గా ఉండిద్ది అనమాట. ఇది ఏఎస్ఐ క్యాడర్ ఉంటుంది, అదేమో సిఐ క్యాడర్ ఉంటుంది. ఏసీఎఫ్ ఏమో కన్ఫర్డ్ ఐఎఫ్ఎస్ క్యాడర్, అది డిఎస్పీ క్యాడర్ ఉంటుంది అనమాట. అయితే వీటి ఇది ఎఫ్ఎస్ఓకి సంబంధించి educational qualification. ఇప్పుడు మనం ఎఫ్ఆర్ఓ చూద్దాం. ఇదే ఎఫ్ఆర్ఓ ఎఫ్ఆర్ఓకి దీనికి కూడా సేమ్ అది వరకు ఎఫ్ఎస్ఓకి సిక్స్ హండ్రెడ్ మార్క్స్ జరిగేది, ఎఫ్ఆర్ఓ కూడా సిక్స్ హండ్రెడ్ మార్క్స్ జరిగేది. దీనికి కూడా చూడండి, ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి వచ్చేసరికి must possess bachelor degree of university in India established or incorporated by or under central act or state act or provisional act or an institution recognized by University Grants Commission or any equivalent qualification in the following subjects: agriculture, botany, chemistry, computer applications and computer science, engineering, agriculture, chemical, civil, computer, electrical, electronics, mechanical. ఇక్కడ చూడండి, ఎఫ్ఎస్ఓలో వచ్చేసరికి ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ అవి ఇవ్వలే, ఓన్లీ మెకానికల్, సివిల్, కెమికల్ ఇచ్చేసిండు. ఇక్కడ చూడండి, అగ్రికల్చర్ ఇచ్చిండు, కంప్యూటర్ సైన్స్ ఇచ్చిండు, కెమికల్ ఇచ్చిండు, ఇవన్నీ ఇచ్చిండు, రైట్. అలానే కంప్యూటర్ అప్లికేషన్స్, కంప్యూటర్ సైన్స్ కూడా ఇచ్చిండు. అలానే ఎన్విరాన్మెంటల్ సైన్స్లో డిగ్రీ చేసిన వాళ్ళకి కూడా ఎలిజిబిలిటీ ఇచ్చిండు. అలానే forestry, geology, horticulture, mathematics, physics, statistics, veterinary science and zoology. ఇది చూడండి, ఇక్కడ వెటర్నరీ సైన్స్ అనేది ఎఫ్ఎస్ఓ ఇవ్వలే, కానీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి వాస్తవానికి మీరు జువాలజీలో, బయాలజీలో ఏదైతే ఉందో, ఇక్కడ జువాలజీ, బయాలజీ అన్నప్పుడు ఇప్పుడు బయా బాటనీలో కానీ ఈ మీరు జువాలజీ చదివినప్పుడు ఏం చదువుతారు? జంతువుల గురించే కదా చదువుతారు. మరి వెటర్నరీ సైన్స్ ఉంటుంది కదా. కాబట్టి అలా ఏదైతే ఉందో ఇప్పుడు జువాలజీ చదివిన వాళ్ళు ఇది ఈక్వలెంట్గా మీరు చూపించుకోవచ్చు అన్నమాట, రైట్. అది ఇంకోటి చూద్దాం, ఏసీఎఫ్ చూద్దాం. చూడండి, ఇది కన్ఫర్డ్ ఐఎఫ్ఎస్ క్యాడర్ అనమాట. ఇక్కడ చూడండి, దీనికి ఏమి ఇచ్చాడు? Agriculture, botany, chemistry, computer science, computer application and computer science engineering. ఇక్కడ కూడా అగ్రికల్చర్ ఇంజనీరింగ్ ఇచ్చిండు, chemical, civil, computer, electrical, electronics, mechanical అన్ని ఇచ్చిండు. ఎన్విరాన్మెంటల్ సైన్స్ ఇంజనీరింగ్ కూడా ఇచ్చిండు. Forestry, geology, horticulture, mathematics, physics, statistics, veterinary science, zoology. ఇక్కడ ఒక జీవో మెన్షన్ చేశారు చూడండి. As per G O M S number one fifty nine environmental forest science and technology for fifth department dated eighty eighth twelfth two thousand eighteen. ఈ జీవో నేను వెతికాను, వాస్తవానికి ఇది నాకు కనపడలేదు. కనపడిన తర్వాత ఆ జీవోలో ఏముందనేది కూడా నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. అయితే ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, మూడు కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వచ్చిన నుంచి వచ్చిన నోటిఫికేషన్లే వాస్తవానికి. అయితే మూడింటికి ఇప్పుడు ఈ ఏసీఎఫ్లో, ఎఫ్ఆర్ఓలో ఉన్న క్వాలిఫికేషన్స్ అనేవి ఎఫ్ఎస్ఓకి లేవు. కాబట్టి ఇవి చాలా వరకు వాటిలో ఈక్వలెంట్ క్వాలిఫికేషన్స్గా మీకు అర్థమవుద్ది. ఇప్పుడు జువాలజీ అంటే మీరు దాంట్లో చదివేది వెటర్నరీకి సంబంధించే కదా, జంతువుల గురించే కదా. అట్లనే ఇట్లా ఇంకా ఈ ఎన్విరాన్మెంటల్ సైన్స్ అనేది కూడా, ఎన్విరాన్మెంటల్ సైన్స్ కానీ ఈ అగ్రికల్చర్ కానీ ఇవన్నీ కూడా ఇక్కడ మీకు కవర్ అవుతాయి.
మీరు ఫిజిక్స్ చేసిన వాళ్ళు ఫిజిక్స్ చేసిన వాళ్ళు, అగ్రికల్చర్ చేసిన వాళ్ళు, ఇవంతా మీరు ఎన్విరాన్మెంట్లో అక్కడ చదువుతారు. కాబట్టి ఎవరైతే నేను చెప్పేదంటే ఎవరైతే మీరు ఈ అంటే నెక్స్ట్ తర్వాత తర్వాత వచ్చేసరికి ఇప్పుడు ఇప్పట్లో ఏం నోటిఫికేషన్లు ఏం లేవు. ఈ మధ్య మీరు వార్తల్లో కూడా చదివి ఉంటారు, ఒక యాభై యాభై నోటి యాభై పోస్టులు ఏమో రకరకాల లిమిటెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఉన్నాయి, అవి ఇచ్చేస్తాము, అవి ఇచ్చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఇయర్లోనే క్యాలెండర్ ఇస్తాము అది ఇది అన్నారు కదా. ఈ మధ్యకాలంలో నోటిఫికేషన్లు ఏం లేవు కానీ, కాబట్టి ఒకవేళ మీరు ఇచ్చిన సిలబస్ మీకు మీరు చదివిన డిగ్రీలో ఫెమిలియర్గా ఉండి మేము ఈ పోస్టుకు ప్రిపేర్ అవ్వాలి అనే ఉద్దేశం ఉంటే పోతే రెండు వందల యాభై పోయిద్ది, రెండు వందల రూపాయలు రెండు వందల యాభై రూపాయలు అప్లికేషన్ ఫీజు పోయిద్ది. ఒకవేళ మీకు మీ ఎడ్యుకేషన్ qualification దానికి ఈక్వలెంట్ అయ్యి మీరు అప్లై చేసుకొని మీరు ప్రిపేర్ అయితే జాబ్ వస్తే వస్తుంది. అంటే రెండు వస్తే రెండు పోతే రెండు వందల యాభై వస్తే జాబ్ అనమాట ఒకవేళ మీరు చదివితే. అంటే తర్వాత తర్వాత ఫర్దర్గా నోటిఫికేషన్ లేవు లేవు కాబట్టి ఎక్కువగా కాన్సన్ట్రేటివ్ చదవాలనుకుంటే ఇలా మీరు ప్రయత్నించవచ్చు అనేది నేను చెప్పేది. అయితే ఈ ఈక్వలెంట్ qualification సంబంధించి మీకు ఒక పీడిఎఫ్ చూపిస్తానన్న కదా, ఇది Central Board of Secondary Education C B S E మన సెంట్రల్ గవర్నమెంట్ విడుదల చేసినటువంటి ఒకనొక పీడిఎఫ్. అది ట్వెల్త్ అయిపోయిన తర్వాత మీరు గ్రాడ్యుయేషన్లో ఏమేమి కోర్సులు చేయాలనే దాని గురించి ఒక పీడిఎఫ్ ఇచ్చిండు, బ్రౌచర్. ఆ బ్రౌచర్ కూడా నేను ఆ పీడిఎఫ్ని నేను లింక్ క్రియేట్ చేసి డిస్క్రిప్షన్లో కానీ ఫస్ట్ కామెంట్లో కానీ ఇస్తా, మీరు మీరు కూడా అక్కడ చూడొచ్చు. అది దగ్గర దగ్గర నూట యాభై పేజీలు ఉంది. అరవై మూడు పేజీల వరకు ఈ ఎడ్యుకేషన్ qualification సంబంధించి రకరకాలు ఉన్నాయి, ఒకసారి మీకు చూపిస్తా చూడండి. రైట్, ఇది Central Board of Secondary Education in India academic courses after twelve. ఇది ట్వెల్త్ అయిపోయిన తర్వాత ఏమేమి అకాడమిక్ కోర్సెస్ ఉన్నాయనేది తెలియజేస్తూ ఆ డిగ్రీ qualification అనేది ఆ డిగ్రీ కోర్స్ ఏదైతే ఉన్నాయో ఆ డిగ్రీ కోర్సెస్లో మీరు ఏ ఏ సబ్జెక్టులు చదువుతారనేది ఇక్కడ స్పెసిఫిక్గా భలే ఎక్స్ప్లెయిన్ చేసింది చాలా నీట్గా. ఒకసారి మీకు ఒకసారి చూపిస్తా ఇవన్నీ కోర్సెస్ లిస్టు ఇక్కడ చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏరోనాటికల్ ఇంజనీరింగ్, ఈ ఏరోనాటికల్ ఇంజనీరింగ్ సంబంధించి ఇక్కడ చూడండి ఏమని అడిగాడు, a course in aeronautical engineering includes the designing, manufacturing, testing and maintenance of aircrafts in commercial aviation and defence sectors and involves the study of advanced level of advanced level physics and mathematics. ఇక్కడ చూసారా, అంటే ఏరోనాటిక్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఇక్కడ ఏం జరిగింది, ఏరోనాటిక్స్ ఇంజనీరింగ్లో ఏముంటుంది అంటే advanced level of physics and advanced level of mathematics ఉంటుంది. అంటే మీరు ఇండైరెక్ట్గా ఈక్వలెంట్గా ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కూడా ఫిజిక్స్ చదివినట్టే, అలానే మ్యాథమెటిక్స్ చదివినట్టే. మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్లో ఫిజిక్స్ మ్యాథమెటిక్స్ ఇచ్చింది కదా, కాబట్టి ఈ క్వా ఈ కోర్సెస్ ఎవరైతే చేసారో బీటెక్ ఇన్ ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కానీ, bachelor of engineering in aeronautical engineering కానీ, ఎంటెక్ ఇన్ ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కానీ, ఎంటెక్ ఇన్ ఏ ఏవియానిక్స్ కానీ, Masters of engineering in a aeronautical engineering కానీ, masters of engineering in avionics కానీ, ఇవి చేసిన వాళ్ళు కూడా Equivalent qualification కింద మీరు అప్లై చేసుకొని మీరు కమిషన్కు మీ యొక్క అర్హతను నిరూపించుకోవడానికి ఇక్కడ కూడా అవకాశం ఉందన్నమాట. ఇట్లా మొత్తము నూట యాభై పేజెస్ దాకా ఉంది. ఆ నూట యాభై పేజెస్లో రకరకాల ఈ కోర్సెస్ అనేవి ఇక్కడ ఉన్నాయన్నమాట. రైట్, ఇక్కడ చూద్దాం. For example architecture engineering. Architecture engineering చూస్తే architecture is a science that deals with the planning, designing, safety, affordability and supervision of construction works for house, office building, skyscrapers, landscapes or entire sites, entire cities. ఇక్కడ చూడండి, ఇదేంది ల్యాండ్స్కేప్ గురించి, ల్యాండ్ కన్స్ట్రక్షన్ గురించి, బిల్డింగ్స్ గురించి, అలానే వీటన్నిటి గురించి తెలియజేస్తుంది. అంటే ఇక్కడ మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్లో ఇక్కడ ఒకసారి చూస్తే జియో చూసారా మీరు, జియాలజీ అనే కాన్సెప్ట్ ఉంది చూసారా, ఇది కూడా అంతే, మొత్తం ఎర్త్ గురించి తెలియజేస్తుంది అనమాట. అంటే ఇండైరెక్ట్గా ఆ కాన్సెప్ట్ ఈక్వలెంట్గా ఉందన్నమాట. కాబట్టి ఎవరైతే ఆ కోర్సెస్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు కూడా ది మీ అయా మేము చేసిన కోర్స్ అనేది ఆ ఆ జియాలజీకి సంబంధించిందే, ఆ హార్టికల్చర్కి సంబంధించింది, ఆ ఫిజిక్స్కి సంబంధించింది, ఆ మ్యాథ్స్కి సంబంధించిందే, ఆ వెటర్నరీకి సంబంధించిందే, కాకపోతే మేము ఈ ఈ పేరుతోటి ఆ కోర్సుని చేసినాము, ఇది ఈక్వలెంట్ అని ఇట్లా మీరు చూసుకోవచ్చు అనమాట. ఇంకా చూద్దాం ఒకసారి. ఇది హార్టికల్చర్, ఆర్కిటెక్చర్, అలానే artificial intelligence and machine learning. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అండ్ మెషిన్ లెర్నింగ్లో ఇదంతా కంప్యూటర్ సైన్స్ సంబంధించి ఏసీఎఫ్కి ఎఫ్ఆర్ఓ కంప్యూటర్ సైన్స్ కూడా ఇచ్చిండు, దీంట్లో అయితే ఇవ్వలేదు. ఒకసారి మీరు కూడా ఇక్కడ చూడండి ఒకసారి. రైట్, తర్వాత ఆస్ట్రానమీ అండ్ ఆస్ట్రోఫిజిక్స్ చూడండి. ఇగో ఈ కోర్సెస్ ఏమున్నాయి, M S C, MPhil, P H D in physics, M S C astronomy, M S C astrophysics, అలానే integrated M Tech and P H D programs, B E degree in electrical instrumentation, electronics, communication, computer science, mechanical engineering, M S C degree in physics, electronic science, astrophysics, applied mathematics, applied physics are also eligible to apply, and P H D astronomics, astrophysics, astronomy. చూసారా, ఈ ఆస్ ఈ ఆస్ట్రానమీ అండ్ ఆస్ట్రోఫిజిక్స్లో ఏముంటుంది, with the help of laws of physics and chemistry there is also a field of cosmology which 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 studies the origin and evolution of the universe. చూసారా, ఈ ఆస్ట్రానమీ చదివిన వాళ్ళు వీళ్ళు కూడా ఏం చదువుతారంటే ఇండైరెక్ట్గా ఫిజిక్స్, కెమిస్ట్రీ వీటన్నిటిని చదువుతారు కదా. కాబట్టి ఆ సబ్జెక్టులు మెయిన్ సబ్జెక్టుగా ఆ సబ్జెక్టులు మీరు చదివి ఉండాలి, ఆ సబ్జెక్టులు మీ డిగ్రీలో ఉండాలన్నారు. కాబట్టి ఇవి కూడా ఫిజిక్స్కి సంబంధించి కన్సర్న్డ్ సబ్జెక్ట్సే కాబట్టి మీరు కూడా వీటికి అప్లై చేసుకోవడానికి అర్హత ఉంటుంది అనమాట. ఇవన్నీ చూడండి, ప్రతి వాస్తవానికి కొన్ని వందల కోర్సులు ఉన్నాయి దీంట్లో. ఈ వందల కోర్సుని ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా ఇది సరిపోదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఆటోమొబైల్ ఇంజనీరింగ్. ఆటోమొబైల్ ఇంజనీరింగ్లో మీరు మెకానికల్ ఎవరైతే అక్కడ qualification ఇచ్చింది కదా, మెకానికల్కి ఈక్వలెంట్ qualification ఈ ఆటోమొబైల్ ఇంజనీరింగ్. కాబట్టి మీరు కూడా ఇక్కడ ఇక్కడ చూడండి, the engineering the engineering such as mechanical, electrical, electronic, software and safety engineering. ఈ incorporating various elements of engineering. చూడు దీంట్లో ఏమేమి కలిసి ఉంటాయంటే ఇవన్నీ ఉంటాయని ఇవ్వడం జరిగింది. అట్లా మీరు బీటెక్లో ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చదివినా కానీ, ఎంటెక్లో ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చదివినా కానీ, ఈ డ్యూయల్ డిగ్రీ చేసినా కానీ వీళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చని మీరు ఏపీఎస్సికి ఇట్లాంటి వాటి ఇది ఇది కూడా సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసింది కాబట్టి చూసుకోవచ్చు. అలానే బయోమెడికల్ ఇంజనీరింగ్ చూడండి, B S c in biomedical science, B Tech in biomedical engineering, dual degree programs, B P H D program in biomedical science. ఇట్లా వాడు బాటనీ అన్నాడు, అలానే జువాలజీ అన్నాడు, బయోమెడికల్ సైన్స్ అనేది ఇవ్వాలి, B S c in biomedical science అనేది ఇవ్వాలి. కాబట్టి మీరు దీన్ని ఈక్వలెంట్గా మీరు అప్లై చేసుకొని ఏపీఎస్సికి మీ యొక్క అర్హతను నిరూపించుకోవడానికి అప్లై చేసుకోవచ్చు, రైట్. ఇట్లా బయోటెక్నాలజీ ఇవన్నీ కూడా application of botany, zoology, physics, chemistry, horticulture, forestry వీటికి సంబంధించింది అనమాట. తర్వాత cosmetic engineering, chemical engineering, civil engineering. Civil engineering already యాక్చువల్గా ఇచ్చేసాడు eligibility. Computer science engineering, right. ఇక్కడ ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్. వాస్తవానికి ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్లో కూడా ఏంటి, ఎలక్ట్రిక్స్ ఎలక్ట్రికల్లో ఏముంటుంది, మ్యాగ్నెటిజం. మ్యాగ్నెటిజం ద్వారా ఫిజిక్స్, ఈ కరెంట్ అనేది మ్యాగ్నెటిజం ద్వారా ఎలా అట్రాక్షన్ చేస్తుంది, ఎలా పాస్ అవుతుంది, ఎలా జనరేట్ అవుతుంది, ఇదే కదా. ఇది ఎలక్ట్రికల్ కూడా one of the application of ఫిజిక్సే. కాబట్టి వీటిలో కూడా ఎలక్ట్రానిక్స్లో కూడా అంతే. ఇక్కడ చూడండి, ఇక్కడ నీట్గా ఇచ్చి ఉంటాడు ఇక్కడ, రైట్. ఇట్లా ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు సంబంధించిన qualification సంబంధించి ఇక్కడ చూసుకోండి, ఇది మీకు పెడతాను. దాన్ని బట్టి నేను చెప్పాను కదా. ఇంకొకటి మీరు చేయాలి మీరు చేయాల్సింది ఏంటంటే, మీరు ఏ అయితే సబ్జెక్ట్ చదివి ఉన్నారో, మీరు ఏ అయితే డిగ్రీ చదివి ఉన్నారో ఆ డిగ్రీ డిగ్రీని ఆన్లైన్లో కొట్టి equivalent qualification of my degree అని మీ డిగ్రీ కొట్టండి. కొట్టినప్పుడు అది ఈక్వలెంట్ క్వాలిఫికేషనా కాదా అని చూపించింది అనమాట, రైట్. ఫర్ ఎగ్జాంపుల్ నేనేమంటున్నానంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు పాలిటెక్నిక్ చేశారనుకో, is polytechnic is equivalent of intermediate. వాస్తవానికి ఎఫ్బిఓకి ఏంటి ఇంటర్మీడియట్ qualification ఇచ్చాడు, ఇంటర్మీడియట్ లేదా ఈక్వలెంట్. యాక్చువల్గా మీరు ఇంటర్మీడియట్ చదవకపోయినా కానీ ఐటీఐ చేసినా కానీ, పాలిటెక్నిక్ చేసినా కానీ, లేకపోతే ఎంఎల్టీ చేసినా కానీ, నర్సింగ్ చేసినా కానీ, ఏఎన్ఎం చేసినా కానీ, ఇట్లా చేసినా కానీ మీరు ఎలిజిబుల్. ఎందుకంటే ఈక్వలెంట్ క్వాలిఫికేషన్స్ కాబట్టి మీరు కూడా ఏదైనా డిగ్రీ చేస్తే ఆ డిగ్రీని ఆన్లైన్లో కొట్టి చూడండి. కొన్ని వందల డిగ్రీలు ఉన్నాయి కాబట్టి అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి, అవన్నీ రేపు నేను చెప్పడానికి కుదరదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆన్లైన్లో మీరు చదివిన డిగ్రీ, ఫర్ ఎగ్జాంపుల్ మీరు నేనేం ఏం చెప్తున్నా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు పాలిటెక్నిక్ చేశారు, is polytechnic is equivalent of intermediate అని కొడితే అది చూపిస్తుంది, దానికి సంబంధించిన జీవోలు కూడా చూపిస్తుంది. అట్లనే మీరు ఫర్ ఎగ్జాంపుల్ బయోటెక్నాలజీ ఇంజనీరింగ్ చదివారు, is biotechnology engineering is equivalent of degree in botany, is biotechnology engineering is equivalent of equivalent of bio degree in zoology. లేదా మీరు వెటర్నరీ సైన్స్ చదివారు డిగ్రీలో, is is veterinary science degree is equivalent of zoology అని కొట్టండి. కొట్టినప్పుడు అది దానికి సంబంధించి జీవోస్ అవి వస్తాయి, దాన్ని బట్టి మీరు అప్లై చేసుకోండి. అది నేను మీకు చెప్పొచ్చేది. రైట్, కాబట్టి ఇప్పటివరకు మీరు ఇంకా విన్నారు కాబట్టి మీకు ఒక అవగాహన వచ్చి ఉంటుంది. ఇంకా ఏమైనా డౌట్ ఉన్నా కానీ మీరు నేను చెప్పిన పద్ధతిని ఫాలో అయ్యి వినియోగించుకోవాల్సిందిగా మనవి. Thank you very much. ఇప్పటివరకు మీరు చూసారు కాబట్టి ఎవరికైతే ఈ ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటారో ఈ వీడియోని లైక్ చేయండి, చాలా వరకు లైక్ చేయండి. అలానే వివిధ రకాల వాట్సాప్ గ్రూపుల్లో, టెలిగ్రామ్ గ్రూపుల్లో వీటిని వీలైతే మీకు నచ్చితే ఫార్వర్డ్ చేయడానికి ట్రై చేయండి. అలానే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ అంటే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఆ యూట్యూబ్ నుంచి ఊరికే మెయిల్స్ వస్తున్నాయి అనమాట, ఇట్లా మీరు చెప్పండి అది ఇది అని. సరే, ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే, మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Right, thank you very much. ఇంకా ఏమన్నా సమాచారం ఏమైనా మిస్ అయ్యి ఉంటే మ్యాక్సిమం అర్థమై ఉంటుంది. ఇంకా అర్థం కాకుంటే ఏమైనా కామెంట్ రూపంలో కూడా మీరు మమ్మల్ని ఫాలో అవ్వచ్చు. అలానే ఎఫ్ఎస్ఓ ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఈ ఛానల్ ఎంతగానో ఉపయోగపడుతుంది, ఫాలో అవుతూ ఉండండి. Thank you very much.